నీకు నచ్చని విషయం కాదు, దేవునికి నచ్చే విషయాలు దేవుని మందిరంలో యెరూషలేములో ఉంటాయి. దేవుని విషయాలు ఇక్కడ చెప్పబడతాయి. ఇది వాష్ చేసే సబ్బు. చాకులు సబ్బు ఏ విధంగా అయితే మైలపడిన బట్టల్ని బాగా పవిత్రంగా తెలుపుగా చేస్తుందో, అదేవిధంగా దేవుని వాక్యం తెలుపు చేయటానికి దేవుని మందిరంలో వాక్యం ఉంది. ఒక్కోసారి నీ దగ్గరికి నిన్ను బాగు చేస్తానికి అలాంటి సబ్బు ఉపయోగింపబడినప్పుడు నీకు నచ్చకపోతే చాలా నష్టపోతావు. నచ్చకుండా నువ్వు దూరంగా ఉంటే నష్టపోతావు. నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఆయన దగ్గర పడి ఉండి నన్ను బాగు చేయి అని ఒప్పుకుంటే ఆయన బాగు చేస్తాడు.